చట్టసభల కార్యకలాపాలు, సభాపతులు, సభ్యులు, సభకు ఉన్న ప్రత్యేక అధికారాలు న్యాయపరిశీలన పరిధిలోకి రావన్న రాజ్యాంగ సూత్రాన్ని అందరూ గౌరవించాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. ఇటీవల శాసన వ్యవస్థకు రాజ్యాంగంలో నిర్వచించిన హక్కులు, అధికారాల గురించి న్యాయ వ్యవస్థకు తరచూ గుర్తు చేయాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. పట్నాలో సోమవారం ప్రారంభమైన ఎనభై ఐదవ అఖిల భారత సభాపతుల సదస్సులో పాల్గొన్న ఆయన రాజ్యాంగ విలువలను సుసంపన్నం చేయటంలో చట్టసభల పాత్ర అనే అంశంపై మాట్లాడారు. తన ప్రసంగాన్ని తెలుగులో చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
శాసనసభలో మేము చూస్తూ ఉంటాం, అట్లీస్ట్ వన్ ఇయర్లో seventy five days house run అవ్వాలి. House must continue. Without seventy five days, how can we solve the problems in the state? That is my question, sir. So I am requesting the honourable chair to give directions to all the states. Recently we are seeing in Andhra Pradesh, eighty percent new persons elected as an M L As, sir. First time M L As. So I am requesting chair, all are very new. There are very pro- so many problems in the assemblies, they are facing any problems, so many problems. ఈ డైరెక్షన్ లో ప్రతి స్టేట్ లో కూడా యంగ్స్టర్స్ కి ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేసి చట్టం అంటే ఏమిటి, అసెంబ్లీ అంటే ఏమిటి, మనం ఏ విధంగా చట్టాలు చేయాలి, ఆ చట్టాలు ఏ విధంగా ప్రజలకు అందించాలి, పబ్లిక్ ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి అన్నది మనందరం కూడా చట్టాలని వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మంచి పౌరులుగా తీసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళందరినీ భాగస్వాములు చేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఒక మంచి పౌరులుగా తీర్చడం కోసం షేర్ బాధ్యత తీసుకోవాలని చెప్పి మనం చేస్తాం.